మూడు రోజుల పాటు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పర్యటన. ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మైదుకూరు కేంద్రంగా స్వచ్ఛ ఆంధ్ర ప్రారంభం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. వై. ఎస్. ఆర్ జిల్లా ఎస్పీగా అశోక్ కుమార్ బాధ్యతల స్వీకరణ. యురేనియం బాధితులకు అండగా నిలబడాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కోరిన మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి తదితర విశేషాలతో కూడిన వై. ఎస్. ఆర్ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోందని కేంద్ర శాస్త్ర సాంకేతిక భౌగోళిక శాస్త్ర శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల అభివృద్ధికి ఉపయోగపడాలని అన్నారు. వై. ఎస్. ఆర్ జిల్లాలో మూడు రోజుల పర్యటన చేపట్టారు. మంత్రి జితేంద్ర సింగ్ చింతకొమ్మదిన్నె మండలం బుగ్గలపల్లి పంచాయతీలో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని, అంగన్వాడీ కేంద్రం, ఉద్యానవన పంటలు, ప్రకృతి వ్యవసాయం, జీవామృతం తయారీ, పంటల సాగును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తోందన్నారు. ఇందులో భాగంగా ఆయుష్మాన్ భారత్లో వైద్య సేవలను ఉచితంగా అందిస్తోందన్నారు. ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం చేయించుకోవడానికి ప్రధానమంత్రి నిరుపేద కుటుంబాలకు ఆయుష్మాన్ కార్డులను అందజేశారన్నారు. ఆరోగ్యంపై, పౌష్టికాహారంపై కేంద్రం ప్రత్యేక చొరవ చూపించి గర్భవతులకు, బాలింతలకు, చిన్నపిల్లలకు కేంద్రం పౌష్టికాహారం అందిస్తోందన్నారు. సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి సీమ రైతులు మీసం మెలేసేలా చేస్తానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కడప జిల్లాను సమగ్రాభివృద్ధి చేస్తామని, జిల్లాను అటు పరిశ్రమలకు స్మార్ట్ సిటీగా, పండ్ల తోటలకు హబ్గా మారుస్తామన్నారు. అసలు కరువు నేల రాయలసీమలో ఎన్టీఆర్ హయాంలోనే బీడు భూములకు నీళ్లందించేందుకు ప్రాజెక్టులకు అంకురార్పణ చేపట్టామని తెలిపారు. మైదుకూరులో జరిగిన ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు, స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఎన్టీఆర్ హయాంలో కడప జిల్లాలో తెలుగుగంగ, గండికోట, గాలేరు నగరి సాగునీటి ప్రాజెక్టులతో పాటు ఆర్టీపీపీ ప్రాజెక్టు పురుడు పోసుకుందన్నారు. వైసీపీ నేతలు కథలు చెప్పడం తప్ప జిల్లాకు చేసిందేమీ లేదన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వై ఎస్ ఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్ ఆకాంక్షించారు. మైదుకూరు పట్టణంలోని ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్తో కలిసి కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఈ పథకాన్ని పదవ తరగతి వరకు అమలు చేస్తున్నారని, సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో జూనియర్ కళాశాల విద్యార్థులకు సైతం పౌష్టికాహారం అందిస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాల్లో డిమాండ్ ఉన్న కోర్సులైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్లలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి త్రిబుల్ ఐటీలలో విద్యాబోధన అమలు చేయనున్నట్లు ఆర్జీయూకేటీ రిజిస్ట్రార్ సండ్ర అమరేంద్ర కుమార్ తెలిపారు. ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో అధ్యాపకులతో, అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. త్రిబుల్ ఐటీలో విద్యాబోధన నాణ్యంగా, మెరుగైన ప్రమాణాలతో అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. పాఠ్యాంశాలలో సమూల మార్పులు తీసుకురానున్నట్లు తెలిపారు. వై. ఎస్. ఆర్ జిల్లా ఎస్పీగా ఈజీ అశోక్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ శాఖ ప్రతిష్ట పెంపొందించేలా విధులు నిర్వర్తించాలని జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ పోలీసు అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు వచ్చే ఫిర్యాదులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. వేముల మండలంలోని యురేనియం ప్రభావిత గ్రామమైన సత్వర చర్యలు తీసుకోవాలని అమరావతిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి కోరారు. పరిశ్రమలో ముడి ఖనిజం శుద్ధి అనంతరం వచ్చే వ్యర్థాలను గ్రామ సమీపంలోని టైలర్లలో నింపుతున్నారని, పాండ్ నిర్మాణ సమయంలో నిబంధనలు పాటించకపోవడంతో త్రాగు, సాగునీరు కలుషితమవుతోందని వివరించారు. వ్యాఖ్యానం బి శ్రీనాథ్ రెడ్డి, వై. ఎస్. ఆర్ జిల్లా పీటీసీ.